Nine TV Alluri Alluri Sitaramaraju జిల్లా పాడేరు మండలం గుత్తులపుట్టు పంచాయతీ దబ్బపుట్టు గ్రామంలో ఇప్పుడు విచ్చేసి ఉన్నాము. ఇక్కడ సాయిరామ్ ట్రస్ట్ వాళ్ళు మంచినీరు అందించడం జరిగింది. ఈ గ- ఎంత కష్టమో ఈ గ్రామస్తులు అడిగి తెలుసుకుందాం.
నా పేరు రాంబాబండి. మా ఊరు దబ్బపట్టు గ్రామం, గుత్తులపుట్టు పంచాయతీ, పాడేరు మండలం, అల్లూరి జిల్లా. మాకు ఇదివరలో మంచినీటి కొ- కొరత చాలా ఎక్కువ ఉండేది. చాలా ఇబ్బంది పడుతుండే వాళ్ళం ఇదివరలో. ఇప్పుడైతే మేము ఈ సాయిరామ్ ట్రస్ట్ ద్వారా మాకు ఈ మంచినీరు గ్రావిటీ స్కీమ్ కింద మంచినీటి పథకం అందించారండి. దీనికి మేము చాలా శ్రద్ధతో మా మా ఊరు వాళ్ళంతా ఏకస్తులై మంచిగా ఊ కొండ మీద ఊట నుంచి అలాగా.
గ్రామాలకి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ప్రేమామృతం మంచిని అందించడం జరిగింది. మంచిని అందించడంతో పాటు ఇక్కడ మెడికల్ క్యాంపులు పెట్టడం, ఉచితంగా మందులు ఇవ్వడము, ఆపరేషన్ అవసరమైతే వైజాగ్ తీసుకెళ్లి ఫ్రీగా ఆపరేషన్ చేయించడము, అలాగే ఇల్లు లేని వారికి ఇల్లులు కట్టించడము, అలాగే గుడి బడి పథకం కింద గుళ్ళు బడులు బాగు చేయడము, అలాగే ప్రతి సంవత్సరం కూడా రగ్గులు, చీరలు, గొడుగులు, ప్లేట్లు, గ్లాసులు పంచడము, లేని వారికి రేషన్ అందించడము, బాగా చదువుకున్న పిల్లలకి మెటీ కాంపిటేటివ్ సంబంధించిన మెటీరియల్, కోచింగ్ ఇవ్వడం లాంటి అనేక సేవా కార్యక్రమాలు శ్రీ సత్యసాయి సేవా సంస్థలు అల్లూరి సీతారామ జిల్లా తరఫున నిర్వహించడం జరుగుతుంది.
అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మంచినీటిని, సురక్షితమైనటువంటి మంచినీటిని అందించే కార్యక్రమాన్ని ఈ గ్రామంలో ఈ రోజున మనం చేపట్టాము. ఈ కార్యక్రమానికి ఈ గ్రామస్తుల సహకారంతో, స్వామివారి అనుగ్రహ ఆశీస్సులతో ఈ రోజున ఎన్నో ఏళ్ల నుంచి ఈ నీటిని ఆ, లేనటువంటి ఈ గ్రామాల్లో మంచినీటిని ఈ గ్రామస్తులకి మన సత్యసాయి సంస్థ తరపు నుంచి శ్రీ మూర్తి గారు ఎంతో శ్రమించి ఈ పైప్ లైన్లు, ఈ ట్యాంకులు అన్నింటినీ కూడా తెప్పించి ఈ గ్రామానికి సుమారు ఒక ఆరు నెలల పాటు శ్రమించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈనాడు ఈ గ్రామస్తులందరికీ కూడా స్వచ్ఛమైనటువంటి మంచినీరు అందించడం అనేది జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అనేక మందికి ఈ రగ్గులు, అలాగే దుప్పట్లు.
ఫర్ డ్రింకింగ్ అంటే చాలా లాంగ్ వెళ్ళాలి. అది కూడా నాట్ దగ్గర కాదు, ఒక కిలోమీటర్, టూ త్రీ కిలోమీటర్స్ వెళ్ళే ఛాన్సెస్ ఉండేవి. తర్వాత వాళ్ళ మెల్లమెల్లగా ఒక అంటే ఆ, పొలాల దగ్గర నుంచి వాటర్ తెచ్చుకునే వాళ్ళం. అక్కడ నుంచి చివరికి ఊరి దగ్గరలో ఒక బావి, కానీ బావిలో వాటర్ ఉన్న హౌసెస్ దగ్గర ఉండేవి కాదు. చాలా ప్రాబ్లం అవుతుండే. అది కూడా ఆ, తర్వాత బోర్ బోర్ మళ్ళీ డ్రిల్ చేశారు. డ్రిల్ చేసిన తర్వాత ఆ వాటర్ కూడా పొల్యూట్ అయిపోయింది. So for drinking water చాలా ఏంటంటే మేము గవర్నమెంట్కి కంప్లైంట్ చేసాము, లెటర్ పెట్టాము, గవర్నమెంట్ ఆఫీసర్స్కి వెళ్ళి కన్సల్ట్ చేసాము.
Inta sakka kamti manti batale.
ఎవ్వరు కూడా ఓకే మేము చేస్తాము, just up to up to the word అనమాట.
అవును, గవర్నమెంట్ కూడా స్పందించలేదు.
వాళ్ళు స్పందించలేదు. చాలా సఫర్ అవ్వాము. అంటే ఫోర్ ఫాదర్స్ నుంచి అంటే మా డాడీ మా డాడీ మమ్మల్ని చూసి చాలా బాధపడేవారు.
అవును.
ఎందుకు మేము కష్ట మేము కష్టపడింది మన పిల్లలు ఎందుకు కష్టపడాలి? సో నా మా ఫాదర్ ప్లస్ వాళ్ళ ఫ్రెండ్స్, నెక్స్ట్ దాని తర్వాత ఒక ఫ్యామిలీ టు అనదర్ ఫ్యామిలీ అలా కాంటాక్ట్ అయ్యి హోల్ హోల్ విలేజ్ వాళ్ళందరూ మాట్లాడుకుని లాస్ట్లో సాయిరామ్ ట్రస్ట్ ఉందని తెలుసుకున్నారు.
పంచాయతీలో గాలిపాడు, సంగుపర్తి, బోర్దోస అనే మూడు గ్రామాల నుంచి వచ్చాను స్వామి అని చెప్పాను.
అక్కడికి వెళ్ళి కన్సల్ట్ చేశారు. వాళ్ళు వచ్చి చూసారు, ఒక మీటింగ్ పెట్టారు, అందరూ ఒపీనియన్ తెలుసుకున్నారు.
ఏం కావాలి బంగారు అన్నారు. స్వామి, మా ఈ మూడు గ్రామాలు నీళ్ళకి ఇబ్బంది పడుతున్నారు స్వామి, ఈ సాయిబాబా ట్రస్ట్ ఇప్పించండి స్వామి అన్నాం.
వచ్చి నెక్స్ట్ టైం మాకు వాటర్స్ అంటే ఏ విధంగా ప్రొవైడ్ చేయాలి, ఎక్కడ నుంచి వాటర్ వస్తుంది అని వాళ్ళు సర్చ్ చేశారు.
వెంటనే స్వామి, సాయిబాబా ట్రస్ట్ అవసరం లేదు బంగారు, మీరు వెళ్ళి ప్రారంభించండి, నేను చూసుకుంటా అన్నారు.
రీసెర్చ్ చేసి అన్ని మిగిలిన ప్రొసీజర్ అంతా కంప్లీట్ చేసి ఒక్కొక్క అంటే ఫైవ్ ఫైవ్ హౌసెస్కి కొళాయిలు ప్రొవైడ్ చేశారు. సో అందరికీ వాటర్ అవైలబుల్గా దొరుకుతుంది. అది ఆ కొళాయి అంటే లైక్ ఓపెనింగ్కి లాట్ ఆఫ్ విలేజెస్కి which is provided surrounding our village అందరినీ ఇన్వైట్ చేసాము. హ్యాపీగా అందరికీ ఫుడ్ ప్రొవైడ్ చేసాము. అండ్
ఇప్పుడు ఈ డెకరేషన్ మరి ఎన్ని రోజులు పట్టింది?
త్రీ
మేము క్యాంపులకు వచ్చేవాళ్ళం. ఆదివారం క్యాంప్ అంటే శనివారం నాడే ఈ కొండల్లోకి వచ్చేసేవాళ్ళం. శనివారం ఈ గ్రామాల్లో తిరిగే టీచర్లు, అరకొండ తీరులు, కోందులు ఆ కొండల మీద ఉండేవాళ్ళు. రెండు మూడు కిలోమీటర్లు గొయ్యిలోకి వచ్చి ఆ గడ్డలో పారే నీళ్లు, ఎర్రని మట్టి నీళ్లు, తెల్లని పురుగుల నీళ్లు నాలుగైదు బిందులు పట్టుకొని ఇలా కొండలు ఎక్కుతా ఉండేవాళ్ళు. ఆ నీళ్లు చూస్తే పాపం నాకే బాధ అనిపించింది, ఎర్రని మట్టి నీళ్లు, తెల్లని పురుగుల నీళ్లు. ఏమమ్మా ఈ నీళ్లు తాగుతానంటే సాయిరాం, మరి మాకు ఈ నీళ్ళే గతి, ఈ నీళ్లు తాగడం వల్లే మాకు జబ్బులని ఆ రోజు మాకు ఆ గ్రామస్తులు మాకు చెప్పడం జరిగింది. ఇలా డాక్టర్లు అడిగాం, సార్ ఏజెన్సీలో వచ్చే రోగాల్లో ఎక్కువ రోగాలు దేని వల్ల వస్తాయి అంటే, బాబు ఈ ఏజెన్సీలో వచ్చే రోగాల్లో ఎనభై శాతం రోగాలు ఈ మంచినీటి సమస్యలే వస్తున్నాయి. వీళ్ళ గనక మంచినీళ్ళు ఇచ్చినట్లయితే వీళ్ళు రోగాలన్నీ పోతాయని మాకు డాక్టర్లు మాకు చెప్పడం జరిగింది. అప్పుడు మేము గ్రామస్తులు అడిగాం, అమ్మా నీకు ఏ నీళ్ళు ఇస్తే బాగుంటుందంటే, సాయిరాం మా కొండ మీద ఊట్లు ఉంటాయండి, ఆ నీళ్లు కనుక మాకు ఇచ్చినట్లయితే మా ఆరోగ్యాలు బాగుపడతాయని మాకు గాజువాక మా నుంచి నేను, మా తమ్ముడు, ఒక ఇద్దరు ముగ్గురు కుర్రాళ్ళు కారేసుకొని సర్వేకి అనంతగిరి అరకు పరిచయం కదా, ఎస్కోట్ దాటాం, కాశీపట్నంలో ఆగాం. ఒక తెల్ల చీర కట్టుకుని ఒక ఏఎన్ఎం డాక్టర్ కనిపించింది. బాబు ఎవరు మాట్లాడితే ఆపండిరా బాబు. ఇప్పుడు అనుకుంటున్నాము, నువ్వు ఏఎన్ఎం కదా, నీకు అన్ని తెలుస్తావు, తెలుసు. నువ్వు ఏఎన్ఎం కదా, నీకు అన్ని అందరూ పరిచయాలు ఉంటారు. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో బాగా వెనకబడిన గ్రామాలు చెప్పమ్మా అని అడిగాం. ఆవిడ వెంటనే మీరు చాలా మంచి పని చేస్తారు బాబు, ఇక్కడ నుంచి ముప్పై కిలోమీటర్లు అంటే.
కెమెరామెన్